ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఎందుకు వచ్చానో తెలుసా ఫ్రెండ్స్ మీ ముందుకి? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను శ్రీలు టీవీ ఛానల్లో జాయిన్ అయ్యాను. ఒక 14 డేస్ అయింటుంది అనుకుంటాను. అప్పుడు ఒక లైవ్కి వెళ్ళాను. మామూలుగా వీడియోలు చూస్తూ ఉన్నాను. యూరిన్ ట్రాక్ గురించి ఆ సిస్టర్ వీడియో చేశారు. ఆ వీడియో చూసి కామెంట్ పెట్టి ఇంకా అలా అలా వీడియోస్ అన్నీ కనెక్ట్ అయ్యాను. అన్నిటికీ కమెంట్లు పెడుతూ వచ్చాను. ఒకరోజు చూస్తూ ఉంటే ఫోను లైవ్ కనిపించింది సిస్టర్ది, శ్రీలు సిస్టర్ది. సరే లైవ్లోకి ఎంటర్ అయ్యాను. అంతే అంతే మరుసటి రోజు ఆ సిస్టర్ ఏం చెప్పారంటే, నేను ఈ గిఫ్ట్ అవే ఒకటి పెడుతున్నాను సిస్టర్, మీరు కూడా పార్టిసిపేట్ చేయండి అన్నారు. ఆదివారం అనుకుంటా. ఆదివారం అయితే నేను లైవ్కి వెళ్ళలేదు. తర్వాత బజార్కి పనుండి బజార్కి వెళ్ళాను అనమాట. తర్వాత ఏమైందంటే సిస్టరు రత్న సిస్టర్ లైవ్కి వెళ్ళాను. రత్న సిస్టర్ లైవ్కి వెళ్తే నిత్యమల్లి సిస్టర్ ఉన్నారు, అంటే ఉషా సిస్టరు. ఆ Usha sister congratulations Lakshmi sister అన్నారు. కంగ్రాచులేషన్స్ నాకెందుకు సిస్టర్ అని అన్నాను. తర్వాత అంటే మీకు గిఫ్ట్ అవే వచ్చింది కదా సిస్టర్ అందుకే అన్నారు. నాకు తెలియకుండా నాకు గిఫ్ట్ అవే ఏందబ్బా అంటే అసలు నేను అసలు ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నాకు ఇప్పటి వరకు <laughs> ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి చెప్పకేమి నాకు ఒక్క గిఫ్ట్ కూడా రాలేదు. నాకు వచ్చింది ఎప్పుడంటే మా అమ్మాయి పెళ్ళైన కొత్తలో బెంగళూరుకి వచ్చాను నేను ఆ అమ్మాయితోటి. అప్పుడైతే వినాయక చవితి అనుకుంటా. అప్పుడు ముగ్గులు పోటీ పెట్టారు. అప్పుడు నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, నా షార్ట్ వీడియోలో అనుకుంటా. వినాయకుడు శివుడు కలిసి ఉంటే ముగ్గు ఒకటి వేసాను. అప్పుడైతే దానికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. అది చాలా ఆనందం పడ్డాను నేనైతే నిజంగా, అసలు మాటలు కూడా రావట్లేదు. అప్పుడు చాలామంది అనమాట, వీధి వీధిలో అందరూ ముగ్గులు వేశారు, నా ముగ్గుకి ప్రైజ్ వచ్చింది. సరే అది జరిగి చాలా ఏళ్ళు అయిపోయింది అనమాట, ఒక 7-8 ఏళ్ళు అయిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇదైతే నాకు అస్సలు ఇంకా వండర్ అనమాట. ఏదో క్యాజువల్గా అటు వెళ్ళాము, ఆ సిస్టర్ వీడియోలు అయితే చూస్తున్నాను, లైవ్కి నేను వెళ్ళలేదు, ఒక్కసారి వెళ్ళాను. తర్వాత ఈ సిస్టర్ చెప్పంగానే అవునా సిస్టర్, thank you sister, నాకు తెలియంది కూడా మీరు చెప్పారు, కంగ్రాచులేషన్స్ అని అనేసి ఇంకా లైవ్లోంచి అక్కడి నుంచి జంప్ అయ్యాను అనమాట. జంప్ అయిపోయి సిస్టర్ ఛానల్లోకి వెళ్ళి ఆ లైవ్ ఓపెన్ చేసి చూసి, ఎందుకంటే నేను లైవ్ చూడలేదు కదా, ఆదివారం ఏం జరిగింది అసలు ఏంది అనేసి నాకు యాంగ్జైటీ అనమాట. నా లైవ్ ఓపెన్ చేసి చూశాను. అప్పుడైతే నాకు చాలా సంతోషం వేసింది. అదేంటో మీరే చూడండి, ఆ సిస్టర్ నోటితో మీరే వింటే బాగుంటుంది కదా. అంటే నా సంతోషాన్ని మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. అలా జరిగిందనమాట. మీ శ్రీలు సిస్టర్ల ఛానల్ చాలా బాగుంటుంది. తను ఒక సైకాలజిస్ట్ అనమాట.
మంచి మంచి మాటలు చెప్తారు. ఆ లైవ్లో మంచి అందరికీ ఉపయోగపడే మాటలు ఉంటాయి. ఇంకా పోతే వీడియోస్ కూడా సూపర్గా ఉంటాయి. అన్నీ మనకి పనికొచ్చేటి, మన జీవన శైలిలో ఏమేమి చేయాలి, మనం ఎలా ఉండాలి, వాటి గురించే ఉంటాయి. చాలా బాగుంటుంది ఛానల్. అంటే ఇదేం ప్రమోషన్ కాదు ఫ్రెండ్స్, నాకు నచ్చింది శ్రీలు సిస్టర్ లైవ్ కానీ ఆ ఛానల్ కానీ, అందుకే నేను మీకు కూడా చెప్తున్నాను. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సిస్టర్ని సపోర్ట్ చేయమని, అంతే, ఇంకేం లేదు. మీకు ఒకసారి చూడండి, ఛానల్ ఓపెన్ చేసి మీకు నచ్చితే జాయిన్ అవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, నా సంతోషానికి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశాను. ఆ సిస్టర్ నోట్తో చెప్తారు, మీరే వినండి. నా 5 మందిని ఎత్తారనమాట చీట్లు, 5 మందిలో నా పేరు. ఆహా ఓహో అని నేనైతే ఎగిరిగంతేసాను ఆ రోజు. అంటే గిఫ్ట్ అనేది అది చిన్నదా పెద్దదని కాదు ఫ్రెండ్స్, కానీ నాకు గిఫ్ట్ వచ్చింది కదా. అంతమంది 26 మందిలో నేను విన్ అయ్యానంటే కొంచెం ఆనందమే కదా ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఏ గేమ్స్లో కానీ దేంట్లో పార్టిసిపేట్ చేయలేదు, నాకు ఎప్పుడు గిఫ్ట్లు రాలేదు, ఏం లేదు. ఇది సెకండ్ టైం అనమాట. చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ఈ హ్యాపీని మీతో పంచుకుందామని ఈ వీడియో అయితే చేశాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే శ్రీలు సిస్టర్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
మనకి ఇంకొక ఆవిడ Nellore Lakshmi గారని రీసెంట్గా వచ్చారు. బట్ లేట్గా వచ్చిన లేటెస్ట్గా వస్తా చూడు అన్నట్టుగా అనమాట ఆవిడ. ఇంకా అసలు ప్రతి వీడియో ఎన్ని వీడియోస్ చూసారో తెలియదు నావి. ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో కిందన కామెంట్ పెడుతూనే ఉన్నారు, పెడుతూనే ఉన్నారు. అంటే 15 డేస్ బ్యాక్ నా యూటీఐ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ మీద ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియో ఒక 14 డేస్ బ్యాక్ చూసారంట. అప్పటి నుంచి కంటిన్యూస్గా చూస్తూనే ఉన్నారంట నా వీడియోస్. మీరు చూస్తే ఆ వీడియో కూడా పెద్ద వ్యూస్ లేవు, urinary tract infection. Swathi Manda, Venkat గారు హాయ్ అండి. సరళాదేవి కల్లూరి, Nellore Lakshmi గారు, హే రామ్ రామ్ ధర్మ, రామ్ రామ్ ధర్మ, కంగ్రాచులేషన్స్. నేను ఆపాను మీకు హోటల్కి వెళ్తాను అని చెప్తే ఆగండి విన్నర్స్ని అనౌన్స్ చేయాలి అని. సో రామ్కి కూడా ఇక్కడ లైవ్లో ఉన్నాడు రామ్, సరళ గారు లైవ్లో ఉన్నారు.